Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పడానికి ఈ తొమ్మిది సంకేతాలు నీకు అందిస్తున్నాను. ఈ తొమ్మిది సంకేతాలు ఎవరికైతే అనిపిస్తాయో తప్పకుండా వాళ్ళు అష్టైశ్వర్యాలతో ధనవంతులయ్యే యోగం ఉంది అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఆ తొమ్మిది సంకేతాలు ఏంటి, మనకు మంచి రోజులు రాబోతున్న ఆ తొమ్మిది సంకేతాలు ఏంటి అని చెప్పి ఈ వీడియోలో చూద్దామా. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో బాబాగారి వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. బేసిక్గా మనందరం ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక రోజు నాకు మంచి రోజు రాకపోతుందా, ఈ కష్టాల నుంచి మేము బయట పడకపోతామా అని చెప్పి మనం బాబాగారి దగ్గర వేడుకుంటూ ఉంటాం కదండి. మనకు కూడా మంచి రోజులు వచ్చే కొన్ని రోజులు అనేవి మనకని రాసి పెట్టుంటాడు దేవుడు. ఇక ఆ మంచి రోజులు రాబోయే సంకేతాలు కూడా మనకు భగవంతుడు తెలియచేస్తూ ఉంటాడనమాట. నారద మహర్షి శ్రీకృష్ణుని అడిగినప్పుడు ఈ యొక్క మానవులకి మంచి రోజులు రాబోతున్నాయని ఎలా తెలుసుకోవాలి స్వామి అన్నప్పుడు, అప్పుడు శ్రీకృష్ణుడు నారదుడికి ఇలా వివరిస్తాడంట. ఏంటి అంటే, నేను పక్షుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, భక్తుల రూపంలో నేను నా భక్తులకి కొన్ని సంకేతాలు అనేవి కొన్ పంపిస్తూ ఉంటాను. ఆ సంకేతాలు జ్ఞానులైన ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు అని చెప్పి చెప్తారన్నమాట. అంటే ఈ సంకేతాలను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ముందే మనకు భగవంతుడు కొన్ని సందేశాలని అందిస్తూ ఉంటాడండి. అది మనకు ప్రకృతి మూలంగా కానివ్వండి, ఇలాగ చిన్నపిల్లల రూపంలో, పక్షుల రూపంలో, జంతువుల రూపంలో మనకు కొన్ని సంకేతాలు వస్తూ ఉంటాయి. మనం గుర్తించి మనం మనం చేసే పనిని మెరుగుపరుచుకోవటానికి అలాగా ప్రయత్నించినప్పుడు మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. ఇక ఏంటి ఆ సంకేతాలు అని చూస్తే, అందులో ఒకటిగా ఎవరి ఇంట్లో అయితే పిలవకుండానే, అంటే మనం పిలవకుండానే పిల్లలు ఎక్కువగా వచ్చి ఆడుకుంటూ ఉన్నా, వాళ్ళు ఎవరి ఇంట్లో అయితే ఎక్కువగా చిన్న పిల్లలు వస్తూ పోతూ ఉంటారో వాళ్ళ ఇంట్లో సంతోషాలు, ఐశ్వర్యం అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పబడిందండి. అంతేకాకుండా ఎక్కువ రోజులుగా పెళ్ళి కాకుండా తోసిపోతూ ఉంటాయి కదా సంబంధాలు, అలాంటి వారికి మంచి వివాహం కూడా జరుగుతుంది. అంటే పిల్లలు వస్తూ పోతూ ఆడుకుంటున్న ఇల్లులు ఎప్పుడు సుఖ సంతోషాలతో శుభవార్తలతో కలిగి ఉంటుందని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. ఇక రెండవదిగా గోమాత అంటే ఆవు ఎవరింటి ముందైతే వచ్చి ఆహారం కోసం తదేకంగా వాకిట్లో ఎదురు చూస్తూ ఉంటుందో అది మంచి ఒక దైవ సంకేతంగా మనం భావించవచ్చు. వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలగబోతుంది అని చెప్పి మనకు భగవంతుడు పంపించిన ఒక సంకేతం. కాబట్టి గోవు అలా ఇంటి ముందు వచ్చినప్పుడు ఏదో ఒక అరటి పండో లేకపోతే ఏదో ఒక ధాన్యమో పండ్లు అట్లాంటివి అనేది మనం పెట్టడం పెట్టడం జరిగితే చాలా మంచిదండి. ఇక ఎవరికైతే కోపం రాకుండా ప్రశాంతంగా ఉంటారో వాళ్ళ జీవితంలో మంచి జరగబోతుంది, వాళ్ళ జీవితం మంచిగా ఉండబోతుంది, లక్ష్మీ కటాక్షం రాబోతుంది అని చెప్పి కూడా ఒక సంకేతంగా మనం గుర్తు చే మనము చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా లక్ష్మి ఎప్పుడు అరుస్తూ గొడవలు పెట్టుకుంటూ ఇలా ఉన్న ఇళ్లల్లో ఎక్కువగా నిలవదు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఎక్కువగా మనం ప్రశాంతంగా ప్లెజెంట్గా అలా ఉన్నట్లయితే మన జీవితం కూడా ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కటాక్షం అనేది కూడా కలుగుతుందన్నమాట. ఇక నాలుగవదిగా కలలో మన కలలో వేరొకరు మన చెయ్యి పట్టి నడిపిస్తున్నట్లుగాని కల వస్తే అది మన వాళ్ళుగానే తెలుస్తారు. మన నాన్నగాను, భర్తగాను, కొడుకుగాను, మన పక్కింటి వాళ్ళుగాను, మన సారుగాను, భగవంతుడుగాను ఎలా ఎవరైనా సరే మన చెయ్యి పట్టి నడిపిస్తున్నట్టుగాని కల వచ్చినట్లయితే అప్పుడు మనకు మంచి ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి. వాళ్ళకి భాగ్య ద్వారాలు అంటే మంచి మంచి దారి అనేది రాబోతుంది అని చెప్పి ఒక సంకేతంగా భగవంతుడికి మనకు పంపిస్తారనమాట. ఇక తర్వాతదిగా బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే ఎక్కువగా మేలుకుంటారో, ఎవరైతే మేలు మెలకు వస్తుందో వాళ్ళకి మంచి కాలం ఆరంభమైందని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. నార్మల్గా అందరూ కూడా బ్రహ్మముహూర్తంలో లేలేరు. బ్రహ్మముహూర్తం అనేది మనకు మూడు మూడు ముక్కాల నుంచి ఐదు గంటల్లోగా ఉండేదాన్ని బ్రహ్మముహూర్తం అంటారు కదా. ఈ సమయంలో ఎక్కువగా అందరం నిద్రపోతూనే ఉంటాం. ఒక నాలుగు గంటలకు కూడా లేసేది కష్టమే అనమాట. ఈ అలారాలు పెట్టుకొని టైం పెట్టుకొని లేస్తే తప్పితే, అట్లా కాకుండా ఆటోమేటిక్గా మనం లేవగలిగిన, ఏదో ఒక పని ఉండి లేవగలిగిన, లేచినా, లేకపోతే గబుక్కును మనకు మెలకు వచ్చినా అప్పుడు మనకు మంచి కాలం రాబోతుంది అని చెప్పి అర్థం చేసుకోవాలండి. అలాంటి సమయంలో ఒకవేళ మెలకు వచ్చి మనం లేస్తూ ఉన్న టైంలో భగవంతుని నామస్మరణ చేసినప్పుడు ఇంకా అద్భుతమైన ప్రయోజనం అనేది మన జీవితంలో ఉంటుందన్నమాట. ఇక ఏడవదిగా మనకు మంచి రా మంచి కాలం రాబోతుంది అనే సంకేతాలు ఏంటంటే, కోతులు ఎవరి ఇంట్లో అయితే ఊరికే వచ్చి ఆహార పదార్థాలు తింటూ ఉంటున్నా వారి ఇంట్లో సిరి సంపదలకు లోటు లేదు అని చెప్పి అర్థం చేసుకోవాలండి. ఎందువల్లంటే సాక్షాత్ హనుమంతుని స్వరూపమైన కోతి మన ఇంట్లోకి రావడం అనేది మన అదృష్టం. మనం అనుమతి లేకుండానే మన ఆహారాలు తినడం అనేది చాలా శుభకరం అన్నమాట. ఇది అందరి ఇళ్లలో జరగదు.
ఒకవేళ కోతులు ఉన్న ప్రదేశంలో మనం తలుపులు మూసేసినా ఏదో ఒక రూపంలో వచ్చి కోతులు మన ఇంట్లో తీసుకెళ్ళిపోతున్నాయంటే మీకు రాబోయే కాలం మంచి కాలంగా ఉంటుంది. ఏదో ఒక విధంగా మీకు లక్ష్మీ కటాక్షం జరుగుతుంది, మీకు సిరి అనేది మీ పంట పొలాలు అవన్నీ బాగుంటాయని చెప్పి అర్థం చేసుకోండి. ఇక ఎనిమిదవదిగా పురుషులకు కుడి చెయ్యి, స్త్రీలకు ఎడమ చెయ్యి అడికడి ఎవ అదురుతూ ఉన్నా, ఒకలాగా షేక్ అవుతూ ఉన్నా, ఎప్పుడు లేకుండా ఇదేదో చెయ్యి షేక్ అవుతుంది అదురుతూ ఉంది అనుకున్న వాళ్ళ ఇంట్లో శుభం అనేది జరుగుతుందండి. మంచి శుభవార్తలు వింటారనే ఒక సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరి ఇంట్లో అయితే హారతి ఇచ్చే సమయంలో దేవుడి పటాల నుంచి విగ్రహం, దేవుడి పటాల నుంచి కానీ విగ్రహం నుంచి కానీ చిరునవ్వులు కనిపిస్తాడో, అంటే మనం హారతి ఇచ్చేటప్పుడు భగవంతుని ఫోటోలో నుంచి చిరునవ్వుతో ఉండేటట్టు కళగా కనిపిస్తారో వాళ్ళ ఇంట్లో మంచి రోజులు రాబోతున్నాయి, అష్ట ఐశ్వర్యాలతో వాళ్ళ ఇల్లు తులుతూగిపోతుంది అని చెప్పి ఒక భగవంతుడు పంపించే ఒక మంచి సంకేతం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మనం హారతి ఇచ్చేటప్పుడు భక్తి శ్రద్ధలతో భగవంతునికి హారతి ఇచ్చేటప్పుడు భగవంతుడు తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదమే మనకు భగవంతుడి ఆ చిరునవ్వు అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఇక.
ఆఖరిదిగా ఏదైనా మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గోమాత కానీ అంటే ఆవు కానీ సాధువులు కానీ ఎదురై వస్తే ఆ పని శుభం కలుగుతుంది అని చెప్పి ఒక మంచి సంకేతం. మనం ఇంకా డౌటే పడబల్లే, మనకు ఇప్పుడు వెళ్ళే పని సక్సెస్ అవుతుంది అని చెప్పి మీరు కన్ఫామ్గా వచ్చి మనసులో సంతోషంగా ఆ పని మీద శ్రద్ధ చూపించి చేయొచ్చు అనమాట. కాబట్టి ఈ తొమ్మిది సంకేతాలు మన జీవితంలో మంచి రాజులు రాబోతున్నాయి, మనకు మంచి కాలం వస్తుందని చెప్పడానికి రాబోయే సంకేతాలు ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ విషయాలన్నీ వచ్చి నారద మహర్షికి శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. ఈ విషయాలు కూడా మీకు జరిగితే మీరు కూడా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. మీకు కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి తెలుపుతూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.